జగన్మోహన్ రెడ్డి గారి కేసులు మొదలయ్యి వాళ్ళ తండ్రి గారి హయాం అంటే ఇప్పుడు వరకు దాదాపుగా 12-15 ఏళ్ళు అయింది. ఇప్పుడు వరకు కూడా కేసులు ఉండి ఎదరకు వెళ్ళడం లేదు, ఈయనకి జైలు శిక్ష పడడం లేదు. కానీ ఇంకా కూడా అవినీతి ఆరోపణలు రోజు రోజుకి కూడా పెరుగుతున్నాయి. ఎలా చూడాలంటారు ఇవన్నీ?
ఆయన ఎంత గొప్ప మనిషి అంటే దేన్నైనా మేనేజ్ చేయగలుగుతాడు, కోర్టులనే కాదు దేన్నైనా మేనేజ్ చేయగలుగుతాడు డబ్బుతోటి. కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఉన్నంతకాలం దేశం ఇలా పేదరికంలో మగ్గిపోతూనే ఉంటుంది. కూలివాడు కూలివాడిగానే ఉంటాడు. 1,00,000 కోట్లు సుమారు అప్పట్లో దోచాడని చెప్పి 32 కేసుల్లో ఉన్నాడు ఈయన. ఆ కేసుల్లో బెయిల్ పైన ఉన్నాడు. కానీ ఇప్పటికీ కూడా అతన్ని నమ్మి చాలా మంది అతని అనుచరులు నమ్మి మా దేవుడు మా దేవుడు అంటున్నారంటే ఇంకా ఇప్పుడు జనాలు మన బుద్ధే మారకపోతే మనం మాత్రం ఏం చేయగలుగుతాం?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏ తప్పు చేయలేదు, నిజాయితీగా రాజకీయాలు చేస్తున్నారని ఆయన చెప్తూ ఉంటారు, వాళ్ళ కార్యకర్తలు చెప్తూ ఉంటారు. మరి ఇక్కడ వచ్చే కేసులే ఏంటి, ఇక్కడ జరిగే అవినీతి ఏంటంటారు?
ఈ డబ్బు అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం మీద పడిందా? ఆకాశంలో నుంచి ఏమైనా వర్షం పడినట్టు పడుతుందా ఏంటి? ఇవన్నీ ఏంటంటే మసిపూసి మారేడుగా చేయడం, మనుషుల్ని మాయ చేయడం.